నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ రావాలి అని అంటే రోజు ఉదయం లేవగానే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటని కనుక అనుకుంటూ లెగిస్తే అండి ఖచ్చితంగా 3 రోజుల్లో అదృష్టం అనేది మనల్ని అట్రాక్ట్ అవుతుంది. అంటే అదృష్టానికి ఎలా అయితే కనుక మనం ఇష్టం అనేది తెలియాలి అని అంటే కొన్ని విషయాలు చేయాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల ఇలాగా ఒక 3 రోజుల పాటు మనం చేయగలిగితే నిజంగా మనం లక్కీ పర్సన్స్ అవ్వటం అనేది ఖాయమండి. ఇంకా ఈ పదాన్ని అంటే ఈ మాట ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఎందుకోసము అనంటే అదృష్టాన్ని అంటే luck అనేది మనకి తగలాలి అని అంటే కనుక ఏం చేయాలి? నిజంగా అండి మనందరము అనుకుంటూ ఉంటాము luck అనేది ఎక్కడో దూరాన ఉంటుంది, నిజంగా అదృష్టవంతులకు మట్టుకే అలా జరుగుతుంది అని మనం అనుకుంటూ ఉంటామండి. అలా కానే కాదు, నిజంగా అదృష్టం అనేది ఎప్పుడూ కూడా మన పక్కనే ఉంటుంది. అది ఏంటి అని అంటే నిజంగా మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటే కనుక నిజంగా అదృష్టానికి కూడా మనం అంటే ఇష్టమవుతామండి. అందుకోసమని పొద్దున్నే లేవగానే ఎప్పుడూ కూడా మనం చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయండి. అంటే ఉదయాన్నే లేవగానే మనం అరచేతులను చూసుకుంటూ ఉంటాము. నిజంగా ఎందుకు అరచేతులను చూస్తూ ఉంటాము అని అంటే ఆ లక్ష్మీదేవి నివాసం చేసే స్థలం ఏంటి అని అంటే మన రెండు అరచేతులండి. ఈ అరచేతుల్లో నిజంగా లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవులు నివాసం చేస్తారు అనేది ఒక ఐతిహ్యంగా చెప్పబడుతుంది. అలాంటి అరచేతులను చూసుకుంటూ ఎవరమైతే గనక మనం అన్లక్కీ ఫెలోస్, మేము మాకు అదృష్టం అనేది లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి చేయవలసిన ముఖ్యమైన ఒక పరిహారం అనేది ఉందండి. ఈ పరిహారంతో పాటు అనుకోవలసిన ఒక పదం అనేది ఉంది. ఇంకా ఆ పరిహారం ఏంటి అని అంటే ప్రతిరోజు కూడా అండి ఉదయం లేవగానే మీరు లేచిన తర్వాత చక్కగా బ్రష్ చేసుకొని స్నానం చేసేసిన తర్వాత ఉదయాన్నే లేసేటప్పుడు అనుకోవాల్సిన మాట అనేది ఉందండి, అది కూడా చెబుతాను. దాంతోపాటు ఇప్పుడు ముఖ్యంగా మనం చేయవలసిన ఒక పరిహారం కూడా ఉంది. ఎప్పుడు మనం ఉదయాన్నే లేవగానే చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాము. ఎన్నో రకాలుగా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక మంచి ఒక పాజిటివ్ ఎనర్జీతో వెళుతూ ఉంటాం. అలా వెళుతూ ఉన్నప్పుడు అండి రోజు కూడా మనం ఎవరమైతే కనుక మన నుదుటన చందనం కానీ గంధం కానీ, మీరు ఏదైతే కనుక మీకు నిజంగా పసుపు కలర్లో ఉండే చందనం అండి, చందనం కానీ గంధం అని కానీ అంటూ ఉంటారు కదా, అలాగా ఆ గంధాన్ని మనం గనక పన్నీరుతో కలిపి నుదుటన పెట్టుకొని వెళితే కనుక వాళ్ళు సక్సెస్ అవ్వని విషయాలంటూ ఏమీ ఉండదండి. కానీ ఈ విషయాన్ని రోజు కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి, మర్చిపోకుండా. చాలామందికి విభూది పెట్టుకునే అలవాటు ఉంటుంది, కుంకుమను ధరించే అలవాటు ఉంటుంది. అలాగే వాటితో పాటు ఈ గంధాన్ని అంటే చందనాన్ని కూడా మన నుదుటిన, అది కూడా మన ఇంట్లో పన్నీర్ అండి, అంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్తో కలుపుకొని ఒక చిన్నగా బాటిల్లో వేసుకొని ఉంచుకున్నా, లేదంటే మీరు అరచేతిలో గంధాన్ని వేసుకొని దాంతోపాటు ఆ గంధంతో పాటు పన్నీరు కూడా వేసి కలిపి నుదుటిన పెట్టుకొని వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అది పెట్టుకున్న తర్వాత అది కూడా బొట్టును మనం ఉంగరం వేలుతో పెట్టుకుంటూ ఉంటాం. అలా గంధం కనుక మిగిలిందనుకోండి, మీకు ఎడమ చేతి దగ్గర రిస్ట్ ఉంటుంది కదా, వాచి పెట్టుకునే చోట, అక్కడ ఆ నరాలకి నాడీ నరం అనేది ఉంటుంది కదా, ఆ నరాన్ని చెక్ చేస్తూ ఉంటారు. అలాగా అక్కడ ఈ గంధాన్ని, మిగిలిన ఆ గంధాన్ని కనుక ఇక్కడ రాయటం, మన గొంతు దగ్గర పెట్టుకోవడం చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా అలా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మనం ఉదయాన్నే లేవగానే మనం అనుకోవాల్సిన మాట ఏంటి? ఎవరమైతే కనుక రాత్రంతా కూడా ఎక్కువగా ఆలోచిస్తూ అయ్యో మాకు luck అనేది లేదక్క, మేము ఎప్పుడూ కూడా చాలా వరకు లాస్ అయిపోతూనే ఉన్నాము, చాలామందికి కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఉన్నారు, అందరూ కూడా అదృష్టవంతులే, మేము మట్టుకే అన్ని అన్లక్కీ ఫెలోస్ అని బాధపడుతూ ఉంటారండి. అలా కానే కాదు, ప్రతిసారి కూడా అండి ఈ విశ్వం కానీ భగవంతుడు కానీ మనల్ని పరీక్ష పెడుతూ ఉంటారండి. అలాంటి పరీక్షల్లోంచి మనం బయటికి రావాలి. ఎప్పుడు కూడా అండి మనకి ఎగ్జామ్స్ పేపర్ ఇచ్చేటప్పుడు అంతవరకు కూడా ఆ పరీక్ష ఎలా ఉంటుంది, ఆ క్వశ్చన్స్ అనేవి ఎలా ఉంటాయి మనకు తెలియదు. అందువల్ల ఒక్కొక్క సిచ్యువేషన్ మనం ఎదుర్కొనేటప్పుడు కష్టంగానే ఉంటుంది. అలాంటి ఒక క్వశ్చన్ అంటే అలాంటి క్వశ్చన్ పేపర్ని మనం చూసినప్పుడు ఎలా అయితే రియాక్ట్ అవుతామో, అందుకని చెప్పేసి ఆ క్వశ్చన్కి తగిన ఆన్సర్ రాసే వస్తాం కదా, మనకి తెలిసినంత వరకు ఏదో ఒకటి రాసే వస్తాం. అందుకని వదిలేసి వెళ్ళిపోతాయో మార్కులు రావేమో, ఫెయిల్ అయిపోతామని ఒక భయం అనేది ఉంటుంది. అలాగే లైఫ్లో కూడా అండి మనకు వచ్చే సిచ్యువేషన్ నుంచి బయటపడాలి, నేను ప్రతి విషయంలో కూడా లక్కీగా ఉండాలి అని అంటే కనుక ఉదయాన్నే లేవగానే ఈ మాటని మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఆ మాట ఏంటి అని అంటే I am a very lucky person, I am a very lucky person in this world, I am a very lucky person in this world. నేను చాలా అదృష్టవంతుణ్ణి, అదృష్టవంతురాల్ని, ఈ ప్రపంచంలో కల్లా చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పి ధన్యవాదములు తెలియచేయండి ఈ విశ్వానికి. నిజంగా అండి ఎప్పుడు కూడా ఒక మనిషిని మనం మెచ్చుకుంటూ ఉంటే కనుక వాళ్ళకి చాలా వరకు కూడా ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. ఎవరైనా సరే ఒక పని చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ధన్యవాదాలు, అబ్బా చాలా thanks అండి, ఇలా హెల్ప్ చేస్తారని అనుకోలేదు, మీకు చాలా ధన్యవాదములు అని చెప్తాం కదా. అలాగే విశ్వానికి కూడా ప్రతి విషయానికి చేసినప్పుడల్లా మనం ధన్యవాదములు తెలియజేస్తే కనుక మనకి ఇంకా మంచి మంచి విషయాలు విశ్వం మన దగ్గరికి చేరుస్తుందండి. అందువల్ల ఉదయం లేవగానే మన అరచేతులను చూసుకోవడంతో పాటు మీరు I'm a very lucky person in this world అని మీరు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మీకు ఏ లాంగ్వేజ్ తెలిస్తే ఆ లాంగ్వేజ్లో అనుకుంటూ చూడండి ఫ్రెండ్స్. ఒక 3 రోజుల పాటు ఇలా చందనాన్ని మన నుదుటను పెట్టుకోవడం, ఈ మాటని రెగ్యులర్గా అనుకోవడం చేసి చూస్తే కనుక నిజంగా మీకే తెలుస్తుందండి luck అనేది మీకు ఎలా ఎదురవుతుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.